ఈ భారతదేశంలో రోజుకి కొన్ని కోట్ల మంది రైల్లో అయితే ప్రయాణం చేస్తుంటారు. కానీ ఎవరైతే ఆన్లైన్ లో టికెట్ తీసుకుంటారో వాళ్ళకే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇన్సూరెన్స్ అనేది కవరేజ్ అవుతుంది. కానీ ఆఫ్లైన్ లో కూడా చాలా మంది ట్రావెల్ చేస్తుంటారు, బట్ వాళ్ళకి జీరో ప్రొటెక్షన్ ఎందుకు? ఈ విషయంపై మన సుప్రీం కోర్టు ఈ రోజు రైల్వేని అయితే డైరెక్ట్ గా క్వశ్చన్ చేసింది. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఓన్లీ ఆన్లైన్ లో టికెట్ తీసుకున్న వాళ్ళకే కాంపెన్సేషన్ ఎందుకు? ఆఫ్లైన్ లో వాళ్ళకి ఎందుకు ప్రొటెక్షన్ లేదు? ఆఫ్లైన్ లో టికెట్ తీసుకుని ట్రావెల్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఈ విషయంపై కోర్టు బెంచ్ అయితే స్ట్రైట్ గా చెప్పింది, పాసింజర్స్ అందరికీ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి, కానీ సేఫ్టీ బెనిఫిట్స్ లో డిఫరెన్స్ ఎందుకు అని. ఇప్పుడు మన రైల్వేస్ కి జనవరి 13 వరకు టైం అయితే ఇచ్చారు. ఆ డేట్ కల్లా కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్, జస్టిఫికేషన్, అలాగే సేఫ్టీ ఇంప్రూవ్మెంట్స్, టైం లైన్ ఇవన్నీ కంపల్సరీ అని. ఇప్పుడు మన సుప్రీం కోర్ట్ మెసేజ్ అన్నది simple but powerful. Insurance cover అంటే ఒక్క సైడ్ మాత్రమే కాదు, tracks level crossing, ground level safety ఇవన్నీ స్ట్రాంగ్ చేయాలి. ఈ కేసు వల్ల ఎవరైతే ఆఫ్లైన్ లో టికెట్ తీసుకుని ట్రావెల్ చేస్తుంటారో వాళ్ళకు కూడా అన్ఫార్చునేట్లీ ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే రిస్క్ కవర్ ఉండడానికి చాలా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. This is a big win for normal passengers. So ఈ అప్డేట్ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్రతి రోజు మన చుట్టుపక్కల, మన ఊరు నుంచి సిటీస్ వరకు, సిటీస్ నుంచి స్టేట్ వరకు, స్టేట్ నుంచి దేశాల వరకు మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంపార్టెంట్ అప్డేట్ నేను ఒక సెలెక్ట్ చేసుకొని వీడియో రూపంలో మీ ముందుకు నేను తీసుకొస్తాను. సో అవి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల చాలా మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇది నాకు చాలా మోటివేషనల్ అండ్ బూస్ట్ అప్ గా కూడా ఉంటుంది. Thank you, thanks for watching. జై హింద్.